మనం CSE సైట్లో సెల్ఫ్ అసెస్మెంట్ 1, సెల్ఫ్ అసెస్మెంట్ 2 మార్క్స్ను మనం ఆన్లైన్లో ఎంటర్ చేసాం కదా. అంటే CSE సైట్లో అయినా ఎంటర్ చేయవచ్చు, లేదంటే స్కూల్ అటెండెన్స్ యాప్లో అయినా సరే మనం ఈ మార్క్స్ను ఎంటర్ చేయవచ్చు. మొత్తం మీద ఈ మార్క్స్ను ఎంటర్ చేసిన తర్వాత ఏ ఏ విద్యార్థులు ఇంకా మార్క్స్ పెండింగ్ ఉంది, అంటే ఏ విద్యార్థులకు ఇంకా మనం మార్క్స్ ఎంటర్ చేయాల్సి ఉంది, ఏ విద్యార్థులు పెండింగ్లో ఉన్నారనేది ఆ పెండింగ్ రిపోర్ట్ను CSE సైట్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చూద్దాం. ఆ పెండింగ్ రిపోర్ట్ ద్వారా మనం ఆ విద్యార్థులకు సంబంధించి ఆ మార్క్స్ను మనం ఐడెంటిఫై చేసి ఆ పెండింగ్ ఐడెంటిఫై చేస్తే మనం ఈజీగా వారి వరకే మనం మార్క్స్ ఎంటర్ చేయవచ్చు. ఈ విధంగా ఈ CSE సైట్లో మార్క్స్ పెండింగ్ రిపోర్ట్ను చెక్ చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు ముందుగా మనం CSE site open చేయాలి. csc.ap.gov.in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ CSE సైట్ను మనం మొబైల్లో ఏ విధంగా ఓపెన్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. అంటే యాక్సెసిబిలిటీని మొబైల్లో 50%కి మార్చుకుంటే మీకు CSE site మీకు మొబైల్లో ఈ CSE site అనేది పనిచేస్తుంది. ముందుగా మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇవ్వాలి. పాస్వర్డ్ అనేది అటెండెన్స్ యాప్లో ఆ డైస్ కోడ్కి సంబంధించి, అంటే మన ఫేషియల్ అటెండెన్స్ యాప్లో మన పాఠశాల యొక్క డైస్ కోడ్కి సంబంధించి మనం ఏ పాస్వర్డ్ అయితే పెట్టామో సేమ్ అదే పాస్వర్డ్ని స్కూల్కి సంబంధించి అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా ఈ సైట్లోకి సైన్ ఇన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ MIS రిపోర్ట్లోకి వెళ్ళాలి. ఈ MIS రిపోర్ట్లోకి వెళ్ళిన తర్వాత మరలా MIS report మీద క్లిక్ చేయాలి. దీంట్లో చివరికి వచ్చేసేయండి. ఇక్కడ మనకి 17th దాంట్లో CC marks pending report అని చెప్పి ఇక్కడ రిపోర్ట్ని ఎనేబుల్ చేశారు. ఆ పెండింగ్ రిపోర్టు దీని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఎగ్జామ్ వద్ద సెల్ఫ్ అసెస్మెంట్ 1, 2 ఇవి రెండింటిని 1 by 1 select చేసుకొని గో మీద క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ మనకి ఏ విద్యార్థులు అయితే పెండింగ్ ఉన్నారో ఆ విద్యార్థి పేరు ఆ క్లాస్ కనిపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా సెల్ఫ్ అసెస్మెంట్ 2 కూడా సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కూడా పెండింగ్ విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. అప్పుడు ఆ విద్యార్థులకు సంబంధించి మనం మార్క్స్ని ఈజీగా ఎంటర్ చేయవచ్చు. అదేవిధంగా ఇక్కడ దీంట్లోనే MIS రిపోర్ట్స్లోనే చివరికి వస్తే 16 CC marks report, దీంట్లో మనం ఈజీగా అందరి విద్యార్థులకు సంబంధించి మన మార్క్స్ను మనం చూసుకోవచ్చు. దాని కొరకు క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి, నెక్స్ట్ సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, నెక్స్ట్ సెల్ఫ్ అసెస్మెంట్ 1, 2 ఈ విధంగా మనం మనకు కావాల్సిన ఎగ్జామ్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే ఇక్కడ విద్యార్థులు అందరూ కనిపిస్తారు. ఇక్కడ అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఒకేసారి మనం మార్క్స్ను ఈజీగా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ మార్క్స్లో ఎక్కడైనా సరే జీరోలు ఉన్నాయని చూసుకోండి. ఏ సబ్జెక్టులో అయితే అన్ని జీరోలు ఉంటాయో అప్పుడు ఆ విద్యార్థి మార్క్స్ పెండింగ్ ఉన్నాయని ఈ విధంగా ఎక్కడ అయినా సరే మనం చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక ఇచ్చిన ఆప్షన్లో అయినా చెక్ చేసుకోవచ్చు. ఈ మార్క్స్ మొత్తాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎక్సెల్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈ రిపోర్ట్ మొత్తాన్ని ఎక్సెల్లోకి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు ప్రింట్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈ రిపోర్ట్ మొత్తాన్ని మీరు పీడిఎఫ్లో కూడా సేవ్ చేసుకోవచ్చు, సేవ్ యాజ్ పీడిఎఫ్ ఆప్షన్ ద్వారా. ఈ విధంగా ఎంఐఎస్ రిపోర్ట్లో ఇచ్చిన ఈ చివరిలో 16, 17 వీటి ద్వారా మనం మార్క్స్ పెండింగ్ ఏ ఏ విద్యార్థులకి ఉందనేది మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు.